జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 31వ భాగము. రాముడు మాట్లాడుతున్నంతసేపు లక్ష్మణుడు తన కోపాన్ని అణుచుకుంటున్నాడు. అన్నమాట తప్పినందుకు లక్ష్మణునికి సుగ్రీవుని మీద కోపం ముంచుకొచ్చింది. అన్నయ్య, వానరుడైన ఈ సుగ్రీవుడు మంచివాడిలా ప్రవర్తించడం లేదు. తాను చేసే పనుల వలన కలిగే ఫలితములను తెలుసుకోవడం లేదు. మాట తప్పినందుకు సుగ్రీవునికి కాలం మూడింది. రామా, నీవు చేసిన ఉపకారము వలన వచ్చిన రాజ్యమును భార్యను అనుభవిస్తున్నాడే కాని అనుకున్న ఒప్పందం ప్రకారము ప్రత్యుపకారం చేయవలననే ఆలోచన వానికి ఉన్నట్టు లేదు. వీడిని తన అన్న వాలి వద్దకు పంపడమే ఉత్తమము. ఇటువంటి వాడు రాజ్యము చేయుటకు అనర్హుడు. సుగ్రీవుని తలుచుకుంటేనే నాకు కోపం మిన్నుముట్టుతూ ఉంది. వాడిని చంపకుండా వదలను. అంగదునికి రాజ్యాభిషేకం చేద్దాము. అంగదుడే సీతను అన్వేషించడంలో మనకు సహాయపడగలడు అంటూ లక్ష్మణుడు ధనుస్సు తీసుకుని లేచాడు. రాముడు లక్ష్మణునిని అనునయించి ఇలా అన్నాడు. లక్ష్మణ, సుగ్రీవుడు పాపం చేశాడని మనం కూడా పాపం చేస్తామా? సుగ్రీవుడిని చంపి పాపం ఎందుకు మూట కట్టుకుంటావు? నీలోని వివేకంతో ఆలోచించు, కోపాన్ని వదిలిపెట్టు. మనకు సుగ్రీవునితో స్నేహపూర్వక ఒప్పందం ఉంది, దానిని అనుసరించి ప్రవర్తించు. సుగ్రీవుడు తాను అన్నమాట తప్పాడు. మనం కూడా అతనితో సానుకూలంగా మాట్లాడి కార్యము చక్కపరుచుకోవాలి. కాబట్టి ముందు సుగ్రీవునితో సౌమ్యంగా మాట్లాడు. వినకపోతే అప్పుడు తగిన విధంగా దండించవచ్చును అని అన్నాడు రాముడు.
అన్నగారి మాటలను శిరస్సున దాల్చి లక్ష్మణుడు కిష్కిందకు వెళ్ళాడు. తన ధనస్సును చేతబూని యమధర్మరాజు మాదిరి నిలబడ్డాడు. తాను సుగ్రీవునితో ఏమి మాట్లాడాలి, దానికి సుగ్రీవుడిచ్చే సమాధానాన్ని బట్టి తిరిగి తాను ఏం మాట్లాడాలి అని ఒకటికి రెండుసార్లు ఆలోచించుకున్నాడు లక్ష్మణుడు. కిష్కింద వెలుపల సంచరించు వానరులను చూశాడు లక్ష్మణుడు. కోపంతో ఊగిపోతున్న లక్ష్మణుణ్ణి చూసి ఆ వానరులు చేతికందిన చెట్ల కొమ్మలను రాళ్లను పట్టుకుని నిల్చున్నారు. ఆ వానరులను చూసి లక్ష్మణుడు కోపంతో హుంకరించాడు. వానరులందరూ భయపడి తలో దిక్కుకు పారిపోయారు. కొంతమంది వానరులు సుగ్రీవుని వద్దకు పరుగు పరుగున పోయి లక్ష్మణుడు వచ్చి కోపంతో ద్వారం వద్దకు నిలబడి ఉన్నాడు అని చెప్పారు. కానీ తారతో కూడి కామసుఖములు అనుభవిస్తున్న సుగ్రీవుడు వారి మాటలు వినిపించుకోలేదు. వానరులందరూ బయటకు వచ్చారు. వారు తమ చేతులలో చెట్ల కొమ్మలను, రాళ్లను, ఆయుధములను పట్టుకుని లక్ష్మణునికి కనబడినట్టుగా నిలబడ్డారు. తాను వచ్చిన విషయము తెలిసి కూడా సుగ్రీవుడు తన దగ్గరకు రానందుకు లక్ష్మణుని కోపం తారాస్థాయికి చేరుకుంది. కోపంతో మండిపడుతున్నాడు. ఈ విషయం అంగదునికి తెలిసింది. లక్ష్మణుని కోపం చూసి అంగదుడు భయపడ్డాడు. లక్ష్మణుడు అంగదుడిని పిలిచి, కుమారా, నీవు వెళ్ళి నీ పినతండ్రి సుగ్రీవునికి నేను వచ్చానని తెలియచెయ్యి అని అన్నాడు. వెంటనే అంగదుడు సుగ్రీవుని అంతఃపురమునకు వెళ్ళాడు. సుగ్రీవుని పాదములకు రుమపాదములకు నమస్కరించాడు. లక్ష్మణుని రాక గురించి సుగ్రీవునికి తెలియచేశాడు. కాని సుగ్రీవుడు మద్యం మత్తులో ఉన్నాడు. అందుకని అంగదుడు ఏం చెప్పాడో అతనికి వినబడలేదు. అంగదుని వెంట ఉన్న మంత్రులు ప్లక్షుడు, ప్రభావుడు కూడా సుగ్రీవునికి లక్ష్మణుని రాక గురించి తెలియజేయడానికి ప్రయత్నించారు. ఓ రాజా సుగ్రీవా, రామలక్ష్మణుల అనుగ్రహంతో నీకు రాజ్యము లభించింది. వారు నీకు మిత్రులు. లక్ష్మణుడు వచ్చి ద్వారము వద్ద ధనుర్ధారి అయి నిలబడి ఉన్నాడు. అతనిని చూసి వానరులందరూ భయంతో వణికిపోతున్నారు. రాముడు నీతో చెప్పమన్న మాటలు చెప్పుటకు లక్ష్మణుడు నీ వద్దకు వచ్చాడు. తాను వచ్చినట్టు నీతో చెప్పమని లక్ష్మణుడు ఈ అంగదుడిని నీ వద్దకు పంపాడు. అతని వెంట మేము కూడా వచ్చాము. లక్ష్మణుడు అమితమైన కోపంతో ద్వారం వద్ద నీ కొరకు వేచి ఉన్నాడు. కాబట్టి ఓ రాజా, నీవు వెంటనే వెళ్ళి లక్ష్మణుని కలుసుకుని అతనికి నమస్కరించి అతని కోపమును తగ్గించు. నీవు రామునితో చేసుకున్న ఒప్పందము ప్రకారము చేస్తానని లక్ష్మణునికి వినయంగా చెప్పు. రాముడు ఏమి చెప్పి పంపాడో ఆ విధంగా చెయ్యి. ఇదే ప్రస్తుత కర్తవ్యము అని మంత్రులు సుగ్రీవునికి హితోపదేశం చేశారు. శ్రీమద్ రామాయణము కిష్కింధకాండ 31వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.